వాల్మీకి మహర్షి జయంతి వేడుకలు మంగళవారం మదనపల్లె డివిజన్లో అంగరంగ వైభవంగా జరిగాయి. మదనపల్లె పట్టణం చిత్తూరు బస్టాండ్ సర్కిల్లోని వాల్మీకి విగ్రహానికి వీఆర్ఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు పొదల నరసింహులు వాల్మీకి జయంతిని పురస్కరించుకొని వాల్మీకి మహర్షి విగ్రహానికి సర్వాంగ సుందరంగా అలంకరించి వేడుక నిర్వహించారు. స్థానిక రాగిమాను సర్కిల్ వాల్మీకి మహాసేన రాష్ట్ర అధ్యక్షులు ముత్తరాసి హరికృష్ణ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వాల్మీకి జయంతి ఉత్సవాన్ని నిర్వహించారు. పట్టణంలోని పలు కూడల్లో వాల్మీకి జయంతి సందర్భంగా శుభాకాంక్షలతో కూడిన ఫ్లెక్సీలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వివిధ పార్టీల నాయకులు మహర్షి వాల్మీకి చిత్రపటానికి పుష్పమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మదనపల్లె గౌరవ శాసనసభ్యులు వాల్మీకి మహర్షి జీవితం మరియు రామాయణ మహాకావ్యం యొక్క గొప్పదనం గురించి ప్రసంగించారు. వాల్మీకి సోదరులతో కలిసి మెలిసి చిన్ననాటి నుంచే వేడుకల్లో పాల్గొంటున్న విషయాన్ని గుర్తు చేసుకున్నారు. వాల్మీకి కులస్తుల న్యాయమైన డిమాండ్ ఎస్టీ సాధన విషయం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్తానని హామీ ఇచ్చారు. కమ్యూనిటీ హాల్ని త్వరితగతిన నిర్మాణం చేపట్టాలని, అందుకు తన వంతు సహకారం అందిస్తానని స్పష్టం చేశారు. అంతేకాక ఎల్లవేళలా తమ వాల్మీకి సోదరులకు అన్ని విధాలా చేయూతనివ్వడానికి తాను సదా సిద్ధంగా ఉంటానని ప్రకటించారు.
హిందువుల పండగని చెప్పుకోవాలి. ఒక రాముని చరిత్ర రాసిన ఆదికవి వాల్మీకి మహర్షి జయంతి సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఈరోజు ప్రతి గ్రామ గ్రామాన వాల్మీకులందరూ కూడా పండుగలా జరుపుకుంటున్నారు. ఇదే విధంగా ఎక్కడ చూసినా వాల్మీకి ప్రపంచమంతా వాల్మీకి జయంతిని పండుగలా జరుపుకుంటారు. కాబట్టి కర్ణాటక అయితే, తమిళనాడు అయితే, మహారాష్ట్ర అయితే, మన ఆంధ్ర రాష్ట్రంలో అయితే జయంతిని పండుగ జరుపుకున్నారు. అదేవిధంగా ఈ వాల్మీకి జయంతి కర్ణాటక అయితే, తమిళనాడు అయితే, ఎక్కడ చూసినా వాల్మీకి జయంతికి సెలవు దినమా ప్రకటిస్తాము ప్రకటించారు. మా ఆంధ్ర రాష్ట్రంలో మాకు 5 జిల్లాలు ఎస్టీలుగాను 8 జిల్లాలు బీసీలుగా ఉంటే, కానీ ఈ ప్రభుత్వము ఇంతవరకు కూడా వాల్మీకులు ఎస్టీ జాబితా గురించి కానీ, అదే వాల్మీకి జయంతి గురించి కానీ ఇంతవరకు ఏ ప్రభుత్వం కానీ చేపట్టడం లేదు, మాట్లాడటం లేదు. కావున ఈ జయంతి తర్వాత ఖచ్చితంగా వాల్మీకుల్ని ఉద్యమాలు ఉధృతం చేయడానికి వాల్మీకి రిజర్వ్ సాధన సమితి తరఫున ఉద్యమం ఉధృతం చేస్తామని సమాజం తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రతి గ్రామంలో రాముడు ఉన్నాడు కాబట్టి ప్రతి గుళ్ళో కూడా వాల్మీకి జయంతిని వాల్మీకి విగ్రహం ప్రతిష్ఠించి వాల్మీకి జయంతిని జరుపుకోవాలని చెప్పి ఈ సమాజం తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రతి గ్రామంలో జయంతి జరుగుతా ఉంది. ఒక్కసారి ఆలోచన చేయండి. వాల్మీకి ఓట్లతో మీరు గెలిచినారు, కూటమి ప్రభుత్వం గెలిచింది. మీరు అసెంబ్లీలో వాల్మీకి గురించి మాట్లాడలేదు, జయంతి సెలవుని ప్రకటించలేదు, ఎన్నోసార్లు ఎన్నో పత్రాలు ఇచ్చడం జరిగింది. కావున దయ ఉంచి ప్రతి ఒక్కరు కూటమి ప్రభుత్వం చెప్తున్నాం, వైసీపీకి ఏ విధంగా పట్టిందో ఆ విధంగా పట్టకూడదు అంటే మీరు ఖచ్చితంగా ఎస్టీ చేయాలా, లేని పక్షంలో ఉద్యమాలు ఉధృతం చేస్తాం. అదేవిధంగా వాల్మీకి జయంతిని సెలవు దినంగా ప్రకటించాలని చెప్పి ఈ సెలవు తెలుపుకుంటాం. ఈ జయంతి తర్వాత పెద్ద నిర్ణయం తీసుకున్నామని చెప్పి ఉద్యమాలకి సెలవు తీసుకుంటాం.
ఐక్యత వర్ధిల్లాలి.
వెనుకబాటుతనానికి గురి అయిన వాల్మీకులకు మనం అందరం గుర్తించాలి. వాళ్ళకు దగ్గర తీసుకొని సమాజంలో వాళ్ళకు ప్రత్యేక స్థానం కల్పిస్తూ వాళ్ళతో కలిసి, వాల్మీకులతో అందరితో కలిసి నడవడం ఒక ఆనవాయితీగా, ఒక పద్ధతిగా పెట్టుకొని తప్పకుండా కలిసి నడిస్తేనే అందరికీ మంచిదని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే ఎస్టీల జాబితా ఏదైతే ఒక కోరిక, వాళ్ళ అవసరం, వాళ్ళు ఏదైతే వాల్మీకుల చేర్చాల అవసరం ఉందో అది ఖచ్చితంగా నేను ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకువెళ్తాను. ఏదో 4 జిల్లాలు చేసి మిగతా వాల్మీకులకు పక్కన పెట్టడం మంచిది కాదు. వేరే రాష్ట్రాల్లో అంతా వాల్మీకులు అందరూ ఎస్టీలో ఉన్నారు. వాళ్ళ వెనుకబాటుతనాన్ని గుర్తించి ఖచ్చితంగా వాల్మీకులకు ఎస్టీలో చేర్చి వాళ్ళ వెనుకబాటుతనాన్ని పారదోలి పూర్తిగా వాళ్ళు ముందు వచ్చి వాల్మీకులు సమాజంలో బాగా అందరితో కలిసి అన్ని ఉద్యోగాలు అన్నింటిలో వాళ్లకు రిజర్వేషన్ వచ్చి సపరేట్గా ఎస్టీలో జాబితాలు వస్తే తప్పకుండా వాల్మీకులు అందరిలో చాలా పాత్ర, చాలా మంచిగా వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఒక ఆలోచనతో తప్పకుండా నేను వాల్మీకి శుభ సందర్భంగా మా వాల్మీకి సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మన వాల్మీకులకి అందరికీ ఎస్టీ జాబితాలో చేర్చడానికి నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకు వెళ్తానని చెప్పి.
వాల్మీకి జయంతి అంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరునికి పండుగ దినము. వాల్మీకి మహర్షి మొట్టమొదట రామాయణాన్ని సంస్కృతంలో రచించినటువంటి ఆది కవి. ఆనాడు మహర్షి ఆయన రూపాంతరం మహర్షిగా చెంది వాల్మీకి రామాయణాన్ని సంస్కృతంలో రాస్తే ఇతిహాసాల రూపంలో దానిని ఈ భారతదేశంలో పౌరులందరూ మనం దాన్ని గౌరవిస్తూ మన ప్రామాణిక గ్రంథంగా రామాయణాన్ని మనం చూస్తున్నాం. వాల్మీకి మహర్షికి నారద మహర్షి ప్రబోధ చేశాడు. ఆయనకి మంత్రోపదేశం చేస్తే ఆయన పుట్టలో నుండి పుట్టుకొచ్చాడు. అతని మొదటి పేరు రత్నాకరుడు. ఆయన ఒక ఆ జీవితాన్ని మార్పు చెందినటువంటి వ్యక్తిగా, ఆయన కిరాతకుడి స్థాయి నుండి మహాజ్ఞాని స్థాయి వరకు మార్పు చెందిన వ్యక్తిగా వాల్మీకి మహర్షి మనకందరికీ కూడా ఆదర్శం. జ్ఞానము అనేది ఏ ఒక్కరికి సొంతం కాదని చెప్పి నిరూపించినటువంటి వ్యక్తి వాల్మీకి మహర్షి. ఈనాడు వాల్మీకులందరూ కూడా అదే బాటలో ఐకమత్యంతో పయనిస్తూ ఆయన్ని ఆదర్శంగా తీసుకుని ముందుకు నడుస్తున్నారు. వాల్మీకి మహర్షి ఒక్క వాల్మీకులకే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరికీ కూడా, మాకందరికీ కూడా ఆదర్శనీయమైనటువంటి వ్యక్తి. మేము ఆయన విధానాలను అనుసరించేటువంటి వ్యక్తులం. ఈరోజు వాల్మీకులు నిజంగా కూడా చాలా ఇబ్బంది పడుతూ వాళ్ళు కృషి చేస్తున్నారు. వాళ్ళ ఎస్టీ సాధన జరగాలని చెప్పి ప్రభుత్వాలు, ముఖ్యంగా మా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కూడా వాళ్ళకి ఎన్నికల హామీలో భాగంగా హామీ ఇచ్చింది. ఇక్కడ పొదల నరసింహులు ఆధ్వర్యంలో ఈ వాల్మీకి ఐక్యతకు పోరాటాలు చేస్తూ వాల్మీకులకు రిజర్వేషన్ సాధించాలని చెప్పి అనేక పోరాటాలు చేశారు. గతంలో కూడా ఆయన పోరాటాలకు తెలుగుదేశం పార్టీ మద్దతు ఇచ్చింది. ముఖ్యంగా మన ప్రాంతంలో మనకున్నటువంటి నానుడు ఏమంటే, వాల్మీకి ఉత్తరప్రదేశ్లో ఆశ్రమంలో ఉన్నారు, అక్కడ జన్మించారని ఉన్నా మన ప్రాంతంలో ముఖ్యంగా ఇక్కడ శతశృంగ పర్వతాలు ఉన్నాయి, నూరు కుప్పల కొండ, బాహుదా నది ఒడ్డున ఆయన తపస్సు చేసినట్లుగా కొన్ని స్థల పురాణాలు చెప్తున్నాయి. అందుకే దానికి వాల్మీకిపురము అని చెప్పి మన వాయల్పాడుకు వాల్మీకిపురము అని పెట్టడం జరిగింది. కాబట్టి స్థల పురాణం దృష్ట్యా కూడా వాల్మీకి మహర్షిని మన ప్రాంతం వాడిగా మనము ఫోకస్ చేస్తూ వాల్మీకి మహర్షి జయంతికి మనందరం కూడా ఎప్పుడు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై వాల్మీకి, జై జై.
ఈనాడు వాల్మీకి జయంతి సందర్భంగా తెలుగు రాష్ట్ర ప్రజానికంలో ఉన్నటువంటి వాల్మీకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. గత కొన్ని సంవత్సరాలుగా ముఖ్యంగా మన మదనపల్లి నియోజకవర్గ కేంద్రంగా ఇటు పొదల నరసింహులు గారు కానీ, విజయ్ కుమార్ గారు కానీ, అదేవిధంగా బొక్కిటి మధుబాబు కానీ, బొక్కిటి కృష్ణమూర్తి గారు కానీ అనేక మంది వాల్మీకి పోరాట సమితి నాయకులుగా ఈ రాయలసీమ జిల్లాలోనే కాకుండా యావత్ ఆంధ్ర రాష్ట్రంలో వాల్మీకులను ఎస్సీ కులాల్లో చేర్చాలని చెప్పి ప్రభుత్వాలు గుర్తించే స్థాయికి ఉద్యమాన్ని మదనపల్లి కేంద్రంగా వీరంతా కూడా తీసుకోపోయినందుకు ముఖ్యంగా వారందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈవేళ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కూడా మొన్నటి ఎన్నికల హామీల్లో వాల్మీకులను ఎస్సీలుగా చేర్చాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈవేళ రాయలసీమ జిల్లాలో ఎక్కువగా ఉన్నటువంటి వాల్మీకి కులాలు ఎన్డీఏ కూటమికి కూడా అండగా ఉండడం జరిగింది. కాబట్టి వాళ్ళ న్యాయమైన కోరికలకు ఎన్డీఏ కూటమి ఎప్పుడు కూడా మద్దతుగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి వాల్మీకి రిజర్వేషన్ పోరాట సమితి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు.
ఆదికవి వాల్మీకి జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన వాల్మీకి సోదరులకు, భారతదేశంలో ఉన్న యావత్తు వాల్మీకి సోదరులకు, అలాగే ప్రజానికానికి వాల్మీకి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ ప్రోగ్రాంని ఇంత పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నటువంటి నరసింహన్న గారు కానీ, బొకిటి కృష్ణమూర్తి గారు కానీ, ఇంకా సోదరులు చాలామంది కష్టపడి వాల్మీకి జయంతిని ఘనంగా నిర్వహిస్తున్నారు. అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వాల్మీకి జయంతి సందర్భంగా ఈరోజు వాల్మీకి సోదరులు పీటీఎం శివాన్న చెప్పినట్టు ఎస్టీలకి పునరుద్ధరణ కోసం పోరాడుతున్నారు. పోరాటం న్యాయబద్ధమైనది. ఖచ్చితంగా వాల్మీకి సోదరులను మునుపటిలాగే ఎస్టీలకు చేర్చాల్సిన ఆవశ్యకత తక్షణమే ఉంది. దేశం యావత్తు ఎస్టీలలో ఉంటే కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే బీసీలుగా పరిగణింపబడి వారికి రావాల్సిన కేటాయింపుల్లో అన్యాయం జరిగి వెనుకబాటుతనానికి గురవుతున్నారు. ఇంతకు ముందు సంవత్సరం కానీ అంతకుముందు సంవత్సరం కూడా నేను ఇక్కడికి వచ్చి వాల్మీకుల కోసం ఏమేం చేస్తే బాగుంటుందో, వాళ్ళకి అభివృద్ధి చెందుతారో వివరించడం జరిగింది. వాల్మీకి సోదరులు ప్రత్యేకంగా ధైర్యవంతులు, ప్రత్యేకంగా శారీరక దారుఢ్యం గలవారు. అలాంటి సమాజాన్ని దేశ భద్రత కోసం దేశంలో అత్యున్నత స్థానాలైన సైన్యం కానీ, నేవీ కానీ, మిలిటరీ కానీ వాటిల్లో యువతకు చేయూతనిచ్చి ఉద్యోగాలు ఇచ్చి భారతదేశ రక్షణ వ్యవస్థలో చేర్చుకుంటే ఖచ్చితంగా వాళ్ళకు అభివృద్ధి ఉంటుంది, దేశానికి రక్షణ ఉంటుంది. ఎంతగా అంటే వాల్మీకి సోదరులు ఆ కాలంలోనే అప్పటి రాజ్యాలకు చాలా వెన్నెముకగా ఉండి గట్టిగా పోరాడిన చరిత్ర ఉంది వాల్మీకి సోదరులు. కాబట్టి ఈరోజు దేశాన్ని కాపాడే సత్తా వాల్మీకి సోదరుల్లో ఉంది. ప్రభుత్వాలు దాన్ని గుర్తించి వాళ్ళకి మంచి ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ జాతిని తక్కువ చేసి ఈరోజు బీసీలలో కలిపేసి అక్కడ వాటాలు తక్కువ ఉంటాయి, ఎక్కువ కులాలు ఉన్నందువల్ల ఎస్టీల్లో చేర్చి వెంటనే వాళ్ళకి తగిన ఉద్యోగాలు, ఉద్యోగ కల్పన ప్రతి ఒక్కటి సాధించేదానికి ఎస్టీల్లో చేరిస్తేనే అది వీలవుతుంది. వీలైన తొందరగా ఎస్టీల్లో చేర్చి వారి అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. అలాగే ప్రతి సంవత్సరం ఈ పోరాటం జరుగుతూనే ఉంది, దాన్ని పట్టించుకునే నాదుడే లేడు. ఇంతకు ముందు కూడా ఎన్నికలకు ముందైతే హామీలు ఇస్తారు, ఆ తర్వాత దాన్ని ఊసెత్తరు రాజకీయ నాయకులు. కాబట్టి ఖచ్చితంగా ఈ వాల్మీకి జయంతి సందర్భంగా రాష్ట్రం యావత్తు ఏదైతే పోరాడుతున్నారో సోదరులు, అక్కడ కర్నూలులో కూడా మా ఫ్రెండ్ ఉన్నాడు, మా కాంగ్రెస్ పార్టీ నుంచినే, ఆయన కూడా అక్కడ పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాడు. అదేవిధంగా చాలా నియోజకవర్గాల్లో ఈరోజు వాల్మీకి జయంతి సందర్భంగా ఎస్టీలో చేర్చాలనే డిమాండ్ను పెద్ద ఎత్తున వాల్మీకి సోదరులు పోరాడుతున్నారు. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వారికి తగిన ప్రాధాన్యతనిచ్చి వెంటనే ఎస్టీల్లో చేర్చి వారి అభివృద్ధికి తోడ్పడాల్సిందిగా ఈరోజు నేను సవినయంగా మన నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటూ మరొక్కసారి మన వాల్మీకి సోదరులకు నా తరపున వాల్మీకి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను మిత్రులారా.